ఆరు నెలల పాలనలో వరుస కట్టిన కష్టాలు. jagan గారి పాలన ఏపీకి అచ్చిరాలేదో లేక jagan గారికి పాలన చేత కావట్లేదో, మొత్తం మీద వైసీపీ ఆరు నెలల పాలనలో ప్రజలకు కష్టాలు వరుస కట్టి ఒకదాని వెంట ఒకటిగా వచ్చి పడుతున్నాయి. తెదేపా హయాంలో సాఫీగా సంక్షేమ ఫలాలు అందుకున్న ప్రజలు వైసీపీ పాలనలో ప్రజలను రోడ్డు మీద పడేసే నిర్ణయాలు, కార్యక్రమాలు చేయడంతో ఆధార్ సెంటర్లు, ఈ సేవా సెంటర్ల నుండి రైతు బజార్ల వరకు జనం క్యూ లైన్లలో పడిగాపులు కాయాల్సి వస్తోంది. వైసీపీ అధికారంలోకి వచ్చాక ముందస్తు ఏర్పాట్లు చేసుకోకపోవడం వల్ల ఏరువాక సమయానికి విత్తనాలు సరఫరా చేయలేకపోయింది. విత్తనాల కోసం రోజుల తరబడి క్యూ లైన్లలో పడిగాపులు కాసి ఒకరినొకరు తోసుకుని ఎండలకు తట్టుకోలేక ముగ్గురు రైతులు ప్రాణాలు పోగొట్టుకున్నారు. ఎరువుల సరఫరాలోనూ ఇదే తంతు. ఇక jagan గారి తుగ్లక్ నిర్ణయం, వైసీపీ నేతల అక్రమ దందా కారణంగా ఇసుక కృత్రిమ కొరత ఏర్పడి ప్రజలు పడిన ఇసుక కష్టాల గురించి అందరికీ తెలిసిందే. ఇసుక కోసం లారీలు తెచ్చుకుని ప్రజలు క్యూలైన్లలో పగలు రాత్రిళ్లు పడిగాపులు కాస్తే పనుల కోసం నిర్మాణ కార్మికులు అడ్డాల మీద పడిగాపులు కాశారు. కృష్ణా గోదావరి నదులకు భారీ వరదలొచ్చినా వైసీపీ ప్రభుత్వం జలాశయాలు నింపడంలో విఫలం కావడంతో సీమ ప్రజలను తాగునీటి కష్టాలు వెంటాడుతూనే ఉన్నాయి. ప్రభుత్వ పథకాలు, రేషన్ సరుకులు పొందాలంటే ఈకేవైసీ తప్పనిసరి చేసి ప్రజలను ఈ సేవా కేంద్రాల వద్ద కాపురం పెట్టేలా చేసింది వైసీపీ ప్రభుత్వం. ఈకేవైసీకి అవసరమైన ఆధార్ నమోదుకు తక్కువ కేంద్రాలే అందుబాటులో ఉండడంతో కిలోమీటర్ల పొడవున్న లైన్లలో అర్ధరాత్రిళ్లు కూడా పిల్లలు, మహిళలు పడిగాపులు పడాల్సి వచ్చింది. ఇక భరోసా దక్కించుకునేందుకు రైతులు పడ్డ కష్టం అంతా ఇంతా కాదు. పట్టాదారు పాసు పుస్తకంలో పేరు మార్చడానికి, ఆధారులో పేర్లు సరిదిద్దించుకోవడానికి, ప్రజా సాధికార సర్వేలో నమోదు కోసం బ్యాంకు పాస్బుక్కులో పేరు చక్కదిద్దుకోవడానికి సబ్ రిజిస్ట్రార్ ఆఫీసులు, వీఆర్ఓలు, బ్యాంకుల చుట్టూ ప్రదక్షిణలు చేసి చేసి అలసిపోయారు ప్రజలు. ఇక ఇప్పుడు ఉల్లి ధర కిలో వంద రూపాయలకు చేరడంతో రైతు బజార్లలో ప్రభుత్వం రాయితీపై ఇస్తున్న కిలో ఉల్లిపాయల కోసం ప్రజలు క్యూలలో గంటల తరబడి ఇబ్బందులు పడుతున్నారు.
అప్పుడు కే కేజీ పది రూపాయలు ఉంటాయి, ఇప్పుడు కేజీ నలభై ముప్పై. ఉల్లిపాయ ఏ రోజు వంద రూపాయలు అమ్మిందండి అసలు. ఏ రోజు వంద అమ్మలే, వంద అమ్ముతారు ఇప్పుడు. ఆ చంద్రబాబు గవర్నమెంట్లో ఏ రోజు అమ్మలే. ఆయన చేసిన పనులన్నీ బాగున్నాయి చంద్రబాబు గారు చేసినవి. jagan గారు చేసిన పనులు అసలు ఏం బాగాలేదండి.
సంక్షోభాలు, సమస్యలు రావడం సహజం. కానీ ముందస్తు జాగ్రత్తలతో అప్రమత్తంగా ఉంటే ప్రజలకు ఇన్ని కష్టాలుండవు. అనుకోకుండా వచ్చిన హుదూద్ లాంటి తుఫానులనే అవలీలగా ఎదుర్కొన్నారు చంద్రబాబు. కానీ ముందు జాగ్రత్త తీసుకుంటే సమసిపోయే చిన్న చిన్న సమస్యలను కూడా ఎదుర్కోలేకపోతున్నారు jagan గారు. ఎంతైనా అనుభవం, దార్శనికత ఉన్నవారికి అధికార వ్యామోహం, డబ్బు యావా తప్ప మరో ఆలోచన లేని పాలకులకు తేడా ఉంటుంది కదా.